సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో విమేద్రి కథ వినిపించబోతున్నాను. ఈ కథ నాది. కొలిమి వెబ్ పత్రికలోను, బహుళ వెబ్ పత్రికలోను, కొత్త చూపు కథల సంపుటిలోను వచ్చింది. ఈ కథ రాసే ముందు రాయడానికి చాలా సంఘర్షణ పడ్డాను. గీతాంజలి అక్క ఈ కథ రాయడానికి ధైర్యాన్ని, సలహాలిచ్చి చాలా ప్రోత్సహించారు. ఈ కథ విని మీకెలా అనిపించింది చెప్పండి. కథ పేరు విమేద్రి. అమ్మేయ్ ఇమేద్రే పిలుపు వినిపించి బండిబాట మీద నడుస్తున్న విమేద్రి టక్కున ఆగిపోయింది. పక్కనే ఏవో కబుర్లు చెబుతూ రొప్పుతున్న విజయ్ కూడా గసపోసుకుంటూ ఆగింది. బండిబాట పక్కనే ఉన్న పొగాకు చేను గట్టు నుంచి చేతిలో లిక్కి క్యారేజీ బాక్సుతో వస్తున్న రాజమ్మ కనిపించింది. ఏందే పిల్లలు అట్ట ఉరుగుతున్నట్టు నడుస్తున్నారు అని అడిగింది రాజమ్మ. ఏం లేదత్తా, పిల్లోడు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. పొద్దున లేట్ అయిపోయిందని సద్దన్నం తినేసి టిఫిన్ బాక్స్ తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాడు. ఆడొచ్చేలోగా కాస్త ఏదైనా ఉడకేసి పెడదామని చెప్పింది ఇమేద్రి మళ్ళీ నడక వేగం పెంచుతూ. కలుపు తీతకెళ్ళొస్తున్నారా? లేదత్తా, మిరపకోత నుంచి వస్తున్నాము. ఎవరి చేను? ఈ ముసల్దానికి అన్నీ ఆరాలే, కాస్త మెల్లగా గొణిగింది ఎంట ఉన్న విజయ. పెద్దెంకటరెడ్డి చేనత్తా. ముగ్గురు బండిబాట మీద నడుస్తున్నారు. విజయ సగంలో ఆపేసిన సినిమా కథ చెప్పడం మొదలుపెట్టింది. పిల్లలిద్దరినీ ఒంగోలు హాస్టల్లో చేర్పించానన్నావు కదమ్మే. మళ్ళీ విజయ కథకు బ్రేక్ పడింది. పిల్లోడు ఈ ఏడాది పదో తరగతిలోకి వచ్చాడత్తా. హాస్టల్లో చదువు కొనసాగడం లేదని చెప్పి ఇంటి నుంచే స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్ నుంచి వచ్చి ప్రైవేట్కి వెళ్తున్నాడు. ఎట్టా ఉండేదానివి ఎట్టా అయిపోయావు? కాపురానికి వచ్చిన కొత్తల్లో విరిసిన ముద్దబంతి పూల ఎంత కళకళ్లాడుతుండేదానివి. ఇప్పుడు చూడు ఎట్టా ఎముకలు తేలుతున్నాయో. వాన లేదు, ఎండ లేదు, వరద లేదు, ఒరుపు లేదు. పొలం పనుల కాడ్నుంచి మట్టి పనుల దాకా నాగా లేకుండా చేస్తుంటావు. అయినా మెళ్ళోకి ఒక్క దారమన్నా చేయించుకోలేకపోయావు. రాజమ్మ అలా తన ధోరణిలో మాట్లాడుతూనే ఉంది. ఆ ప్రయత్నంగా ఇమేద్రి చేయి మెడని నిమిరింది. ఊరికి దగ్గరగా వచ్చారు. సూర్యుడు కోపం కక్కుతూ పడమటి కొండల్లోకి వాలిపోతున్నాడు.
ఎద్దుల మెడల్లోని గంటల చప్పుళ్లతోనూ, తిరగేసి కట్టిన నాగళ్ళని బరబరా లాగుతున్న శబ్దాలతోనూ, మేకల మేమే అరుపులతోనూ, గొర్రెల మందలు రేపుతున్న దుమ్ముతోనూ, పిల్లల అరుపులతోనూ ఆటలతోనూ ఊరంతా గోలగోలగా సందడి సందడిగా ఉంది. ఏయ్ ఎహేయ్ ఏయ్ ఏయ్ అని బళ్ళను తోలుతున్న అరుపులతోనూ, నెత్తిమీద గడ్డి మోపులతోనూ హడావుడిగా అందరూ పొలాల నుండి పనుల నుండి ఇళ్లకు చేరుతున్నారు. ముగ్గురు బండ్లబాట నుంచి చెరువు కట్ట మీద రోడ్డెక్కారు. పెద్ద చెరువు. చెరువులో గేదెలను కడుగుతూ సందడిగా ఉంది. చెరువు గట్టు మీద ఏనాటిదో పెద్ద రావి చెట్టు, దాని చుట్టూ కట్టిన సప్ట, ఊరికి అదే బొడ్డురాయి, నలుగురు కూర్చొని మాట్లాడుకునే చోటు, కూడలి అన్నీ అదే. అక్కడి నుంచి ఊరిలోకి మూడు దారులు చీలతాయి. తన దారిలోకి నడుస్తూ, అక్కో రేపు కూడా వెంకటరెడ్డి చేనికే వెళ్ళమని చెప్పింది రాణమ్మ మేస్త్రి అరిచినట్లు చెప్పి విజయ వాళ్ళ ఇంటిదోవ పట్టింది. రాజమ్మ చెట్టు కింద ఎవరితోనో నిలబడి మాట్లాడుతూ ఉండిపోయింది. గబగబా నడుచుకుంటూ ఇల్లు చేరిన విమేద్రి చేతిలో ఉన్న అన్నం డబ్బాని అంట్లు తోమే తొట్టికాడ పడేసి భుజం మీద ఉన్న తువ్వాల్ని దండం మీదకి విసిరేసింది. మూలనున్న కొబ్బరి పుల్లల చీపురుని తీసుకొని పంచ ఇంటి ముందు గబగబా ఊడ్చి కసువెత్తి తట్టలో వేసింది. నీళ్ల తొట్టి దగ్గరికి వెళ్ళి మిరపఘాటుకు సురసుర మండుతున్న చేతుల్ని, ముఖాన్ని, కాళ్ళని తోమి తోమి కడుక్కుంది. పైట కొంగుతో తుడుచుకుంటూ సూరిలో పెట్టిన తాళం చేయి తీసి తాళం తీసి లోపలికి వెళ్ళింది. చెంబు నిండా బిందెలో నీళ్లు ముంచుకుని తాగి పొద్దున్నే తోమకుండా వదిలేసిన కుండా చట్టి తోమాల్సిన వేతికి అంట్లు తోమే గాబు దగ్గర వేసి వాటి మీద నీళ్లు చల్లింది. రెండు రోజులుగా గంపలో పడున్న పిల్లోడి బట్టలు తనవి తెచ్చి ఇంత సర్ఫ్ వేసి బకెట్లో నానబెట్టింది. లోపలికి వెళ్ళి డబ్బాలోని బియ్యం చేటలో వేసి చెరిగి అన్నం తపేళాల్లో పోసి కడిగి ఎసరు పోసి మూత పెట్టింది. బడి ప్రైవేటు అంటూ పిల్లోడు చదువుతో అలసిపోతున్నాడు. వేడివేడిగా ఏదైనా కూర చేసి పెట్టాలి. పొద్దునింత సద్దన్నం తిని వెళ్ళాడు. మధ్యాహ్నానికి బాక్స్ తీసుకెళ్ళలేదు. ఆలస్యమైపోయిందంటూ అలానే వెళ్ళిపోయాడు. ఈ పూటన్నా వండి పెట్టాలి. చదువులో పడి ఉరుకులు పరుగులు పెడుతూ పిల్లోడు ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నాడు. నేనైతే కలో గంజో తాగి కాళ్ళు ముడుచుకుని పడుకుని తెల్లారు లేసి వండుకునేదాన్ని అనుకుంటూ కూరగాయల బుట్టలో వెతికింది. నాలుగు టమాటా కాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు కనిపించాయి. దడిలో పడి మొలిసిన వంకాయ మొక్కకు రెండు వంకాయలున్నట్లు గుర్తొచ్చి కందిబేడల్లో వేసి వండుదామని ఇంకొక తపేళ తీసుకొని బేళ్ళ సంచి దగ్గరికి వెళ్ళి గిద్దతో గిద్దడేసి సంచిని చీలకు తగిలించింది.
బేళ్లను కడిగిన నీళ్లు బియ్యం కడిగిన నీళ్లు పోసిన బొచ్చెలోనే పోసి బేళ్లల్లో నీళ్లు పోసి మూత పెట్టింది. పిల్లోడు వచ్చేసరికి వంట చేయాలి, మళ్ళీ ట్యూషన్ అంటూ పరిగెడతాడు అని బూడిద గిన్నె తీసుకెళ్ళి అంట్లగాబు దగ్గర కూర్చొని దబదబా గిన్నెలు తోమడం మొదలుపెట్టింది. అంట్లు తోముతున్న పిల్లాడు గురించిన ఆలోచనలే. పిల్లోడిని తలుసుకుంటే ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. పిల్లోడు బుద్ధిమంతుడని, బాగా చదువుతాడని, అల్లరి చిల్లరగా తిరగడని బడిలో మాస్టర్లు, ట్యూషన్ మాస్టరు, చుట్టుపక్కనోళ్ళు చెప్పే మాటలు జ్ఞాపకం వచ్చి గుండె పొంగింది. ముఖంలో చిరునవ్వు మొలిచింది. హాస్టల్లోనే ఉండి ఎనిమిదవ తరగతి చదువుతున్న కూతురు ఎదురుగా వచ్చి నిలుచున్నట్టు అనిపించింది. పిల్ల కూడా తెలివైనదే, బాగా చదువుతుంది. ఇద్దరినీ నా రెక్కల కష్టం మీద చదివించగలనా? ఇందాక రాజమ్మత్త మాటలు గుర్తొచ్చి పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. తనకు కాకపోయినా ఎదుగుతున్న పిల్లకైనా చెవులకి మెళ్ళోకి వస్తువులు చేయించాలి. వాళ్ళ నాన్న ఉంటే ముగ్గురికి ఈ కష్టం వచ్చేదా అనుకుంటూ కళ్ళల్లో ఊరిన నీటిని భుజానికి తుడుచుకుంది. అంట్లు తోమడం పూర్తి కాగానే గబగబా బట్టలుతికి ఆరేసింది. తోమిన గిన్నెలు తీసుకెళ్ళి గోడ పక్కన పెట్టింది. పొయ్యి వెలిగించి కందిబేళ్ల తపేళ దాని మీదేసి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ నీళ్ల గిన్నెలో వేసింది. దడి దగ్గరికి వెళ్ళి వంకాయలను తెంపుకొచ్చి ఆ గిన్నెలోనే వేసి కడిగి కత్తిపీట తీసుకుని దబదబా కోసి వేరే మూకిట్లో వేసి గిన్నె కడిగి తోమిన గిన్నెల మీద బోర్లించింది. నీళ్ల బీషన్ తీసుకెళ్లి కుడితి కుండలో పోసి దాన్ని కూడా కడిగి బిందె మీద బోర్లించింది. చీపురు తీసుకుని ఇల్లుడ్చింది. పొయ్యి దగ్గరకొచ్చి ఉడుకుతున్న కందిబేళ్ల మూత తీసి కోసినవి అందులో వేసి మూత పెట్టి పొయ్యి ఎగదోసింది. బేళ్ల మీద పొంగులా ఇమేద్రికి ఆలోచనలు పొంగుకొచ్చాయి. రాజమ్మత్త మాటలు మళ్ళీ గుర్తొచ్చాయి. నిజంగానే ముద్దబంతి పువ్వులానే ఉండేది తాను. చేతులకేసి చూసుకుంది. ఎండకు కమిలి తాటిమట్టల్లా ఉన్నాయి. అమ్మ అయ్యా కూలీ నాలి చేసుకుని నలుగురు కూతుళ్ళని పద్ధతిగానే పెంచి ఉన్నంతలో మంచి వాళ్ళకే, పద్ధతిగా ఉన్నవారికే ఇచ్చి పెళ్ళిళ్ళు చేశారు. అక్కా చెల్లెళ్ళు నలుగురం అమ్మా నాన్నలతో పాటు కూలీనాలు చేసి పనిపాట నేర్చుకున్నాం. ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం. ఈయన కష్టపడి పనిచేసేవాడు. కూటికి గుడ్డకు లోటు లేకుండా ప్రేమగా ఆప్యాయంగా ఒకరికొకళంగా బతికాం. అబ్బాయి అమ్మాయి పుట్టగానే ఇక చాలని ఆపరేషన్ చేయించాడు.
పిల్లకి ఏడో నెల నడుస్తుండగా ట్రాక్టర్ తిరగబడి తనకు మొగుడు, పిల్లలకు తండ్రి లేకుండా పోయాడు. కంటికి మంటికి ఏకధాటిగా ఏడ్చింది. గుండె దిటవు చేసుకో, పిల్లల్ని బతికించుకోవాలి, పనుల్లో పడితే కొంత మరుపు వస్తుందని అక్కా చెల్లెళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఉండి ధైర్యం చెప్పెళ్ళేవాళ్ళు. వాళ్లకున్నంతలో నన్ను ఆదుకున్నారు. దిగులును దిగమింగుతూ మెల్లగా నలుగురితో కలిసి పనులకెళ్తూ ఆయన పని తన పని తానే చేస్తూ పిల్లల్ని బతికించడానికి పొలం పనుల కాడ్నుంచి బేల్దారి పని వరకు ఒక్కరోజు కూడా పాలు మాలకుండా ఏ పని దొరికితే ఆ పని కాళ్ళు చేతులు అరిగిపోయేటట్లు చేస్తుంది. ఆయన ఉన్నప్పుడు పచ్చ పచ్చని చేనుగా ఉన్న తన జీవితం ఇప్పుడు కాళ్ళ కింద నలిగిన తొక్కుడు గడ్డిలాగుంది. కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ కట్టెలెగేసి మంట పెద్దది చేసింది. ఇమేద్రక్క, ఇమేద్రక్క! విజయ పరిగెత్తుకొచ్చి ఒక్క క్షణం నోటిలో మాట రాకుండా ఆందోళనతో రొప్పుతూ నిలబడిపోయింది విజయ. ఇప్పుడేగా ఇంటికెళ్ళావు, ఏమైందే అంటూ చేతుల్ని బయటకు తుడుచుకుంటూ లేచి నిలబడింది ఇమేద్రి. అన్నని అన్నని వైర్లతో చెరువు కట్ట మీద చెట్టుకు కట్టేశారు, నువ్వురా ముందు రొప్పును అణుచుకుంటూ. ఇమేద్రికి నెత్తిన పిడుగుపడ్డట్టు రాయిలా అయిపోయింది. మెల్లగా గొంతు పెగుల్చుకుంది. కానీ మాట పైకి రాలేదు. మరొకసారి సోయి తప్పుతున్నట్లయి తేరుకుంటూ గట్టిగా అడిగింది, ఎందుకు కట్టేశారు? అప్పటికి కాస్త తేరుకున్న విజయ, మా ఊరు రావద్దు, ఆ ఎమ్మితో మాట్లాడొద్దు, లేకుంటే ఆ ఎమ్మిని పెళ్లి చేసుకో అంటున్నారు. పొయ్యి మీద కూర దించి పొయ్యి ఆర్పేయి అని విజయ్తో చెప్పి పరిగెడుతున్నట్టు చెట్టు దగ్గరికి నడవడం మొదలుపెట్టింది ఇమేద్రి. అది నడకలా లేదు, పరిగెడుతున్నట్టు ఉంది. తల తిరుగుతున్నట్లుంది. తలలో ఆలోచనలు, ఆందోళన. పనులకెళ్ళేటప్పుడు పక్క ఊరి ముసలయ్య కొడుకు రమణయ్యతో పరిచయం అయింది. అప్పటికి ఆయన చనిపోయి ఐదేళ్లయింది. ఉప్పు కారం తింటున్న మనిషి కదా. రమణయ్యతో ఆయన పరిచయం పెరిగి దగ్గర సంబంధం ఏర్పడింది. ఇందులో తన తప్పు ఎంతో అతడి తప్పు ఎంతో తనకిప్పటికీ అర్థం కాలేదు. విషయం మెల్లమెల్లగా అందరికీ తెలిసిపోయింది. ఇప్పటి వరకు ఇదేమిటి అని నిలదీసి అడిగింది ఎప్పుడూ లేదు. తమ సంబంధాన్ని తాము దాచిపెట్టింది కూడా ఎప్పుడూ లేదు. పిల్లల్ని బడుల్లో చేర్పించడం, హాస్టళ్ళలో చేర్పించడం అన్నింటిలోనూ అతడు తోడున్నాడు. పిల్లల్ని చూడటానికి కూడా తామిద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. అలాంటిది కొత్తగా ఇప్పుడేమైంది? తాము దాచిపెట్టని విషయం ఇప్పుడు కాని విషయం ఎందుకయింది? ఆందోళనను అణుచుకోవటానికన్నట్లుగా రెండు చేతులతో జుట్టును గట్టిగా లాగి ముడివేసుకుంది.
పదో తరగతిలోకి వచ్చాక హాస్టల్లో ఉండి చదవనని, ట్యూషన్లో చేరతానని చెప్పి ఇంటి నుండి బడికి ట్యూషన్కి వెళ్ళొస్తున్నాడు తన కొడుకు. అప్పటి నుంచి గతంలో కాకుండా తాము కలవడంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రమణయ్యది కాస్తో కూస్తో కలిగిన కుటుంబమే. కొద్దో గొప్ప పొలం ఉంది. తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. తామిద్దరి కులాలు వేరు. అతడికి ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని తెలిసి, మీ వాళ్ళు చూపిన సంబంధాన్ని చేసుకో, మీ ఇంట్లో నువ్వు ఒక్కడవే కొడుకువి, తల్లిదండ్రుల్ని చూసుకోవాలి, మన సంబంధం ఇక ఆపేద్దాం, ఇప్పటికే మీ అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు నా వల్లే నువ్వు పెళ్లి చేసుకోవడం లేదని తిడుతున్నారు అని నచ్చజెప్తూ వస్తుంది. ఇద్దరు ఎదిగిన పిల్లలున్న తల్లి తాను. అతడికంటే పదేళ్లు పెద్దదాన్ని. తన చుట్టూ అతను పెళ్లి చేసుకోకుండా తిరగడం చూస్తే తనకు బాధ అనిపించేది, ఏడుపొచ్చేది. అందుకే ఈ మధ్య అతన్ని కలవడం తగ్గించింది, పిల్లోడు ఇంట్లో ఉంటున్నాడన్న సాకుతో. చెరువు కట్ట మీద చెట్టు ఊరికి కూడలి. ఊరు, పల్లె, చాకలి, వడ్డెర, కుమ్మరపాలెలు అన్నీ చెరువు చుట్టూనే ఉండటంతో ఎవరు ఎటు వెళ్ళాలన్నా ఆ చెట్టు దగ్గరికి రావాల్సిందే. అతనెప్పుడూ ఏకాఏకిన తన ఇంటికి రాలేదు. కట్ట మీద చెట్టు దగ్గరికి వచ్చి అక్కడున్న వాళ్లతో మాట్లాడుతూ ఉండేవాడు. అతన్ని చూసి అటుపోతున్న వాళ్ళు ఇటుపోతున్న వాళ్ళు తనకు అమ్మే అన్నొచ్చాడు, అమ్మే మామొచ్చాడు, అమ్మే బావొచ్చాడు అని ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు. తాను అతనికి కనబడేటట్లు రోడ్డు మీదకెళ్ళి నిలబడేది అతను చూసే వరకు. ఇది అందరికీ తెలిసిందే. అతడొచ్చినట్లు అందరూ చెప్పినోళ్లే. ఎలాంటి దాపరికం లేదు. మరి ఇప్పుడెందుకు కట్టేసినట్లు? పిడికిళ్ళు గట్టిగా బిగుసుకున్నాయి. పరుగు వేగం అందుకుంది. ఇప్పుడేం చెయ్యాలి, ఇప్పుడేం చెయ్యాలి? వెనక విజయ రొప్పుకుంటూ పరిగెత్తుకొస్తుంది. పరిగెత్తుకుంటూనే కట్ట దగ్గరికి చేరింది ఇమేద్రి. ఊరంతా అక్కడే ఉన్నట్లున్నారు. పనుల నుంచి ఇళ్లకు వచ్చేవాళ్ళు, పనులు లేనివాళ్ళు, పనుల్ని మధ్యలో ఆపి మరీ వచ్చిన వాళ్లతో ఆ ప్రాంతమంతా కిటకిటలాడుతుంది. అందరి మాటలతో గోలగోలగా ఉంది. ఆ గోల ముందు చెట్టు మీద వాలిన కాకుల పక్షుల అరుపులు వెలవెలబోతున్నాయి. ఇమేద్రిని చూసేసరికి అక్కడొక్కసారిగా నిశ్శబ్దం చోటు చేసుకుంది. మాటలు గుసగుసల స్థాయికి చేరాయి. చెట్టు మీద కాకుల అరుపులు బిగ్గరగా వినిపిస్తున్నాయి. జనాన్ని పక్కకు తోసుకుంటూ చెట్టు దగ్గరికి చేరింది ఇమేద్రి. వెనకే వచ్చిన విజయ జనంలోనే నిలబడిపోయింది. చెట్టు కట్టేసున్న అతన్ని అవమానంతో తల వంచుకుని దాచుకునేందుకు ప్రయత్నిస్తున్న రమణయ్యను చూడగానే అప్పటిదాకా ఉగ్గబెట్టుకున్న ఏడుపు కట్టలు తెంచుకుంది ఇమేద్రిలో. కళ్ళల్లో తుళ్ళు తిరుగుతున్న కన్నీళ్లు అలుగు పట్టక కట్టెదిగిన నీటిలా బుగ్గల మీద కారాయి. దుఃఖమొస్తానే విపరీతమైన ఆవేశం తన్నుకొచ్చి ముందుకు కదిలి చెట్టు దగ్గరికి వెళ్ళి, ఏ నా కొడుకు చేశాడీ పని, వాడి చేతులెరగా అంటూ గబగబా కట్లిప్పి వైర్లు వరుసుకుపోయిన చోట చేతితో రుద్దింది. చిగ్గుతో ఎర్రబడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్న అతడి మొహాన్ని, కళ్ళని తన పమిట కొంగుతో తుడిచి సప్టా రాయి మీద కూర్చోబెట్టి ధైర్యాన్ని నింపుతున్నట్లు అతని తలపై చేతితో నిమిరింది. అప్పటిదాకా నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూస్తున్న జనాల్లో మళ్ళీ గుసగుసలు బయలుదేరాయి. గుసగుసలు కాస్త మాటలుగా మారాయి. ఇమేద్రి ఒకడుగు ముందుకేసింది. తన ముఖంలో అప్పటిదాకా ఉన్న దుఃఖం స్థానంలో ఆవేశం తన్నుకొచ్చి గ్రీష్మ ఋతువులో పగటి సూర్యుడిలా మండిపోతూ, ఈ అబ్బి ఏం చేశాడని కట్టేశారు? ఇందులో నా తప్పు కూడా ఉంది కదా, నన్ను కూడా కట్టేయండి గర్జిస్తున్నట్టు అరిచింది విమేద్రి. ఎవరూ మాట్లాడలేదు. మేమే తప్పు చేస్తున్నామా? చాటుమాటుగా చేస్తున్నామా? అమ్మే అన్నొచ్చాడు, అమ్మే బావొచ్చాడు, అమ్మే మామొచ్చాడు అంటూ నిన్నటిదాకా మీరంతా కబుర్లు మోసుకొచ్చినోళ్లే కదా, ఆళ్ళది తప్పే కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చి కట్టేయండి. ఇన్నాళ్ళు ఇదేమిటే అని మంచి చెడ్డ చెప్పినోళ్ళు ఒక్కరు లేరు కదా, వాళ్ళది తప్పే కదా, వాళ్ళందరినీ తెచ్చి కట్టేయండి. ఈ ఊళ్ళో అందరూ ఏ తప్పుడు పనులు చేయని పత్తిత్తులా? మీరంతా శుద్ధి గొద్దిలా? నేను నోరిప్పితే చాలా సంసారాలు కూలతాయి. కొండ మీద నుంచి వరద నీళ్లు దూకుతున్నట్లుగా వస్తున్న విమేద్రి మాటల్లో దుఃఖం పోయి పూర్తి స్థాయి ఆగ్రహం తొచ్చుకొచ్చి పెదాలను వంటిని కుదిపేస్తున్నాయి. నిజంగానే విమేద్రి నోరు తెరిస్తే ఊళ్ళో సగం మంది పరువు గంగలో కలుస్తుందని భావించి, అది కాదే, పెళ్లి చేసుకోండి, పిల్లోడు బాధపడుతున్నాడు రామయ్య నెమ్మదిగా అన్నాడు. రామయ్య మామా, ఈ వయసులో ఎదిగిన ఇద్దరు పిల్లల తల్లిని ఏ పెళ్లి చేసుకోమంటారు? తలంబ్రాల పెళ్లి చేసుకోనా? దండల పెళ్లి చేసుకోనా? మీటింగ్ పెళ్లి చేసుకోనా? మీరే చెప్పండి. ఒక్క క్షణం ఊపిరి తీసుకుని, ఈ అబ్బి వాళ్ళ అమ్మా నాన్నలకు ఒక్కడే కొడుకు, వాళ్ళకి తోబుట్టువులకు దూరం చేయనా? వాళ్ళ అమ్మా నాయన నన్ను ఇంట్లోకి రానిస్తారా? రా అమ్మా రా అంటూ తోరణాలు కట్టి పిలుస్తారా? నా పిల్లలను రానిస్తారా? పెళ్లి చేసుకుంటే ఆ ఎబ్బి అక్కా చెల్లెళ్ళ పరిస్థితి ఏమిటి? అమ్మాయిల్ని దిక్కులేని వాళ్ళలా వదిలేయాలా? వాళ్ళని చూసే పూసి మీరంతా తీసుకుంటారా? ఆగ్రహాన్ని అణుచుకుంటున్నట్లు గుండె మీద చెయ్యేసుకుని ఓ క్షణం ఊపిరి తీసుకుంది విమేద్రి. అందరు నిశ్శబ్దంగా వింటున్నారు. చెట్టు మీద కాకుల రథ కూడా కాస్త తగ్గింది. సందెపొద్దు మెల్లగా వాలిపోతుంది. ఇక ఈ సంబంధం అంటారా? ఏదో తప్పో ఒప్పో జరిగిపోయింది. అయినా మనూళ్ళో లేనిది ఎవరికి? ఎంతమందికి ఈ సంబంధాలు లేవు? గుండెల మీద చెయ్యేసుకుని చెప్పండి. మీకు తెలియదా? నేను నోరు విప్పేదా? పెళ్ళాలున్న మొగుళ్ళు, మొగుళ్ళున్న పెళ్ళాలు తిరగడం లేదా? విషయాలు తెలిసిన కుటుంబాలు పాడైపోతాయనో పరువు పోతుందనో పిల్లల భవిష్యత్తు కోసమనో సర్దుకుపోతూ కొట్టుకుంటూ తిట్టుకుంటున్నోళ్ళు ఎందరు లేరు?
నేనేమి చాటుమాటుగా తిరగడం లేదే, అలాని తప్పు చేయడం లేదని అనడం లేదు. ఒకవేళ ఈ ఎబ్బికి పెళ్ళై ఉంటే పెళ్ళాన్ని వదిలేసి రమ్మనేవాళ్ళ? అప్పుడు ఆమెం కావాలి? పెళ్ళి కాలేదు కాబట్టి పెళ్లి చేసుకోమంటున్నారు. చేసుకున్నా అప్పుడు కూడా ఏదో ఒకటి అనరా మీరు? కాకుల్లా పొడుచుకు తినరా? ఇప్పుడు మేం చేస్తుంది తప్పే. పదేళ్ల క్రితం నాకు కానీ ఆ ఎబ్బికి కానీ ఇవన్నీ తెలుసా? అప్పుడే ఇది తప్పమ్మా అని ఒక్కరు చెప్పలేదేం? పదేళ్ల నాడే చెప్పి ఉంటే ఈ పరిస్థితి వచ్చుండేదా? ఇమేద్రి గొంతులో ఆగ్రహంతో పాటు దుఃఖపు జీర. గుమ్మడికాయ దొంగల్లా ఎవరు నోరు ఇప్పడం లేదు. నిశ్శబ్దం రాజ్యమేలుతున్నట్లు ఉంది. అప్పటిదాకా బెకబెకమంటున్న చెరువులో కప్పలు కూడా ఒక్కసారిగా బెకబెక ఆపేశాయి. ఫుల్లుగా పట్టించి వచ్చిన తాగుబోతు వెంకట్రావు జనాన్ని చూసి, ఒరేయ్ ఎవర్రా నన్ను ఆపేది? ఎన్ని గుండెలా? ఒక్కొక్కడిని నరుకుతా, నేనే రాజున్రా నా కొడకల్లారా అంటూ తొడ కొట్టుకుంటూ జనం మీదకి వెళ్ళాడు. అప్పటిదాకా మౌనంగా నిలబడ్డ వాళ్ళంతా పక్కున నవ్వారు. ఎహె పోరా తాగుబోతాడా అంటూ పెద్దోళ్ళు వెంకట్రావుని దూరంగా నెట్టేసి వచ్చారు. దాంతో అప్పటిదాకా మండిన నెగడు కొంత నెమ్మదించినట్లయింది. అమ్మా ఇమేద్రి, నీ కొడుకు బాగా చదువుకునే కుర్రోడు, తెలివైనవాడు. ఇప్పుడిప్పుడే విషయాలన్నీ వాడికి తెలుస్తున్నాయి. ఈ మధ్య కాస్త దిగులుగా మౌనంగా ఉంటున్నాడేంటని దగ్గరకు తీసుకుని గుచ్చి గుచ్చి అడిగితే తోటి పిల్లోడెవరో మీ ఇద్దరి సంగతి ఎత్తి అవమానించాడట. పిల్లోడు తనలో తానే కుమిలిపోతూ చెప్పలేక చెప్పాడు అని రమణయ్యని కట్టేసే పనికి నాయకత్వం వహించిన ట్యూషన్ చెప్పే మునుస్వామి మాస్టరు తాను చేసిన పనిని సమర్థించుకున్నట్లు అన్నాడు. పిల్లోడు పిల్లోడు మాన్పడిపోయింది ఇమేద్రి. పిల్లోడి ప్రసక్తి వచ్చేసరికి ఆశ్చర్యపోయింది. మాటరాని మూగదైపోయింది. అవును, ఈ మధ్య పిల్లోడు మౌనంగానే ఉంటున్నాడు. పదో తరగతి కదా, చదువుతో అలసిపోతున్నాడేమోననుకుని ఉన్నంతలో అన్ని శ్రద్ధగా చేసి పెడుతుంది. కొడుకు గుర్తొచ్చేసరికి ఒక్కసారిగా పెళ్ళున ఏడ్చేసింది. సాయంకాలం వెలుతురు మెల్లగా తనలోకి ముడుచుకుపోయింది. రావాల్సిన చంద్రుడు ఎక్కడో తూర్పు మబ్బుల్లో దాక్కున్నట్లున్నాడు. ఏడుస్తూనే రమణయ్య వైపు చూసింది. ఈ లోకంలో ఉన్నట్లుగా లేడు. చుట్టూ జరుగుతున్నదేమిటో కూడా తెలుస్తున్నట్టుగా లేదు. అంతకుముందు వెన్నెల కురిపించిన చంద్రుడు నల్ల చీకటి మబ్బుల్లోకి వెళ్ళి దాక్కున్నట్లుగా ఉన్నాడు. తనకు తనకే తెలియకుండా ఏ నూకాలమ్మో నూగులమ్మో పూనినట్టు ఎక్కడి నుంచి వచ్చిందో అంత ధైర్యం ఇమేద్రికి. మునిసామి మాస్టర్ వైపు ఒక అడుగు వేసి, మునియన్నా నా చుట్టానివే కదా, పిల్లోడు బాధపడుతున్నట్టు నీకు తెలిసినప్పుడు నాకు కదా చెప్పాలి. ఇంత రచ్చ చేయడం అవసరమా? అన్నీ తెలిసినోడివి, నాకు ఒక్క మాట చెబితే నేనే పిల్లోడికి నచ్చజెప్పుకునేదాన్ని కదా.
ఈ అబ్బికి చెప్పి సంబంధాన్ని మానుకునేదాన్ని. అయినా పిల్లోడి బాధ గురించి ఇంత ఆలోచించి ఇంత రచ్చ చేసినోడివి. పెళ్లికి ముందు రెండు కడుపులు తీయించి ఆ ఇంటోళ్ళ నేడిపించి పెద్దలు మీటింగ్ పెట్టి తన్నబోతే పెళ్లి చేసుకున్నానని నీ సంగతే చెప్పకపోయావా? పిల్లోడు అర్థం చేసుకునేవాడు కదా. ఇమేద్రి పూనకం వచ్చిన పోలేర్లా ఇరుచుకుపడింది. పిల్లోడు బాధపడుతుంటే అది నాకు పిల్లోడికి సంబంధించిన సంగతి అయినప్పుడు ఈ అబ్బిని ఈ మాదిరిగా ఎందుకు కట్టేయాలి? పిల్లోడు నా పిల్లోడు, ఈ అబ్బి పిల్లోడు కాదు కదా. పోని పిల్లోడు బాధపడుతున్నాడు, ఇక ఈ ఊరు రావద్దని ఈ అబ్బికైనా నచ్చ చెప్పారా? ఏ విషయం చెప్పకుండా ఏకాఏకిన చెట్టుకు ఎందుకు కట్టేశారు? మనూరు వచ్చాడనా? రాకపోతే ఏం చేసుండేవాళ్ళు? నన్ను కట్టేసి ఉండేవాళ్ళ? ఇది మనసులో పెట్టుకుని ఆ ఊర్లో మనూరోళ్ళని చెట్టుకు కట్టేయరా? ఇలా పగలు పెంచుకొని కొట్టుకుంటుంటే నా కొడుకు బాధ తగ్గిపోద్దా? మతుండే ఈ పని చేశారా? ఇమేద్రిలో ఏడుపు కోపం కలిసి కట్టుకుని నోటి నుంచి ప్రవాహంలా ప్రశ్నలు దూకుతున్నాయి. గడిచి మర్చిపోయిన తన విషయాలను లేపితే పరువు పోతుందని మునిస్వామి మౌనంగా ఉండిపోయాడు. అది అట్ట ఆడదై ఉండి భయం భక్తి లేకుండా తెగ మాట్లాడుతుంది, ఊరి పరువు పోతుంది, నాలుగు పీకి నోరు మూయించండిరా. అప్పుడే అక్కడికొచ్చి విమేద్రి మాటలు వింటున్న వసంతయ్య గద్దించాడు. వసంతయ్య పెద్ద మనిషిలా దొమ్మ ఇరుచుకు తిరుగుతుంటాడు, కానీ ఎప్పుడూ నోరు కుదరదు. ఏందయ్యా వసంతయ్య, నాలుగు పీకాలా? రా, మొగాడివైతే వచ్చి పీకు. అవునులే, నువ్వెంత తెగించినోడివో జనాలకు తెలియదా? మరదల్ని చంపి ఊరబాయిలో వేసి చెంబు చెప్పులు బాయిగట్టును పెట్టి ఏకుంజామున దొడ్డికి పోయి బాయిలో దిగి చచ్చిందని చెప్పినోడివి. అయినా చచ్చినోడు వస్తారంట్లే, బతికున్నోళ్ళతో పగెందుకని మన ఊళ్ళో అన్ని సంగతుల్లాగే పోలీసులు వచ్చినా అందరికీ అన్నీ తెలిసినా సాక్ష్యమైనోళ్ళు మన ఊరోళ్ళు. తగుదనంట తన్నడానికొచ్చాడు పెద్ద మనిషి. దులిపి అవతలేసింది. ఇమేద్రి నోటి నుంచి మాటలు ఉరుములు మెరుపుల్లా దూకుతుండటంతో అందరూ ఇమేద్రి చెప్పేది నిజమే కదా, ఇలా నిలదీసేవాళ్ళు లేక చాలామంది ఆటలు సాగుతున్నాయి అనే ఆలోచనలు జనంలో మొదలయ్యాయి. అది కాదమ్మా, మరీ ఊళ్ళోకి రావడం ఏంది? పడే తిప్పలేవో బయట ఎక్కడన్నా పడక? సేనయ్య ఒక కూత కూశాడు. ఇమేద్రి భర్త పోయిన కాడ్నుంచి వెంటపడి వేధించుతున్నోడు సేనయ్య. అతని మాటలో ఆ కసి కనిపించింది. అవునులే సేనయ్య, అట్టా తిరుగుదామని ఏడాది పాటు పోరినోడివి, మధ్యవర్తిని పంపినోడివి, డబ్బాశ చూపినోడివి, నీకు దక్కలేదన్న కసికొద్దీ మాట్లాడకు గురిగింజగింజలాగా. సేనయ్య మాట అయ్యి అవ్వకముందే తుపాకీ తూటాల్లా ఇమేద్రి నోటి నుండి మాటలు దూసుకొచ్చాయి. ఈ చిత్తకార్తె కుక్క ఒంటరిగా ఉన్న ఎవరినీ వదలడు. ఇమేద్రిని కదల్చలేనిదేందోననుకున్నా.
అయితే ఓ రాయి వేసి చూశాడన్నమాట కసిగా అంది మాలచ్చి. ఈయన బట్ట వదిలేది, చెప్పేది సారంగనీతులు, దూరేది పందుల గుడిసెల్లో కసి కనిపించింది విజయ మాటల్లో. బంగారు తల్లి కాబట్టి ఆ సునీతమ్మ ఆడితో కాపరం చేస్తుంది. ఇంకొకళ్ళైతే ఈయన్ని వదిలేసిపోయేది. అతడు తనకేసిన వల గుర్తొచ్చిన మాలతి మండిపడింది. వదిలేసిపోతే చదువుకునే ముగ్గురు ఆడపిల్లల జీవితం నాశనమైద్దని ఆ సునీతమ్మ ఈ కుక్కను భరిస్తుంది పెద్దరికంగా అంది రాజమ్మత్త. మాట్లాడేది వినకుండా ఈ ఆడవాళ్ళ గోల ఎక్కువైపోయిందిరా. ఇక్కడ ఏం ముంచుకుపోయిందనమ్మా, పని పాట మానేసి ఊరంతా పరిగెత్తుకొచ్చారమ్మా అని పెద్ద సుబ్బన్న ఒక్క గదుం గదిమేసరికి ఆయన మీదున్న గౌరవం కొద్దీ అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయారు. ఇంటికొస్తే తప్పు, ఊళ్ళోకొస్తే తప్పు, అదే చెట్లమ్మట గుట్లమ్మట తిరిగితే ఒప్పైపోతుందా? అవినీతి అంతా నీతైపోయిద్దా చేనయ్యా? నిలదీసింది ఇమేద్రి. ఇమేద్రి మాట్లాడుతున్నట్లు లేదు, చెరువు కట్ట మీదన్న గంగమ్మే వచ్చి మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఒక్కొక్కరు తలలు వంచుకుంటున్నారు. మెల్లగా జారుకునేవాళ్ళు జారుకుంటున్నారు. ఆడోళ్ళు మాత్రం ఈ ఎమ్మికి ఇన్ని మాటలు ఎక్కడి నుంచి వచ్చాయని ఆశ్చర్యంగాను, ఒక్కొక్కరిని కడిగి పడేస్తున్నందుకు సంతోషంగాను చూస్తూ మట్టి బొమ్మల్లా నిలబడిపోయారు. చూడు మునియన్న, చెరువుకు గట్టు ఊరికి కట్టు ఉండాల్సిందే ఎక్కడైనా. అందరూ కలిసి ఆ కట్లు గట్లు ఏంటో నిశ్చయం చేయండి. నేను అప్పుడు ఆ కట్టుబాటు తప్పితే ఈ చెట్టు కట్టేయటం కాదు, నన్ను ఉరేయండి, కట్టుబడి ఉంటా. ఇప్పుడు ఇది నా కుటుంబ విషయం, అదేదో నేను తేల్చుకుంటాను అని ఇంకా రాయి మీద తలంచుకుని కూర్చున్న రమణయ్య వైపు తిరిగి, నువ్వేం తప్పు చేసావని తలంచుకుంటున్నావయ్యా? తలెత్తుకుని మాట్లాడు. ఈ తప్పు నీ ఒక్కడిదే కాదు, నాకు భాగముంది ఇందులో. తలెత్తుకో. ఇక్కడున్న చాలామంది తప్పులు చేస్తున్నాళ్లే. రోటిలో తలపెట్టి రోకటిపోటుకి ఎరవటం ఎందుకు? నిన్ను ఇంటికే తీసుకెళ్తాను. ఆ కట్టేసిన పెద్ద మనుషులెవరో ఇంటికొచ్చి కట్టేయండి అంటూ కొంగు నడుముకు చుట్టుకుని రమణయ్య చెయ్యి పట్టుకుని లాగింది ఇమేద్రి. అక్కడున్న మగాళ్లకు నోటి మాట రాలేదు. చెట్ల మీద చేరిన రకరకాల పక్షులు రొద చేయటం మొదలుపెట్టాయి. చెరువులో కప్పలు బెకబెకలాడటం మొదలయ్యాయి. రావయ్యా, ఇంటికెళ్దాము. పిల్లోడితో మాట్లాడి అర్థం చేయిద్దాం. పిల్లోడు వద్దంటే అప్పుడు చూసుకుందాం అని అతని చేయి పట్టుకుని ముందుకు కదిలింది. గుంపు దారిచ్చింది. గుంపుకు కొద్దిగా ఆవలగా నిలుచున్న పిల్లోల్లో తన కొడుకు ఉండటం చూసి రా అయ్యా అని మరో చేత్తో పిల్లోడి చేయి పట్టుకుని తన ఇంటి వైపు కదిలింది ఇమేద్రి. అప్పటిదాకా బొమ్మల్లా నిలబడ్డ ఆడోళ్ళందరూ ఇమేద్రితో పాటు కదిలారు. అప్పటిదాకా అక్కడ ముసురుకున్న చీకట్లను చెదరగొడుతూ పంచాయతీ వీధి దీపాలు వెలిగాయి. ఆ వెలుగులో ఎప్పుడు చూడని కాంతి జిగేల్మంది. మిత్రులారా, ఈ కథ విన్నారుగా. ఈ కథపై మీ అభిప్రాయం తెలియజేస్తారు కదా. ఈ కథ నచ్చితే వింటున్నప్పుడే లైక్ కొట్టండి. విన్న తర్వాత కామెంట్ పెట్టి బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. గంట గుర్తు నొక్కి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ, మర్చిపోవద్దు. కొత్త చూపు కథల సంపుటి సంపాదకురాలు జ్వలిత గారు ఈ కథను అడిగి ఇష్టంగా తన సంపుటిలో వేసుకుని నన్ను ప్రోత్సహించినందుకు జ్వలిత మేడం గారికి, కథ రాయడానికి ప్రోత్సహించిన గీతాంజలి అక్కకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కొత్త చూపులో ఉన్న ప్రతి కథ కొత్తగానే ఉంది. చదువుతారు కదూ.